Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఈ సిక్స్ రోడ్డు పక్కనే నిర్మిస్తున్న సిబిఎన్ గారి ఇంటి నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణానికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, సిబిఎన్ గారి ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఆ మిషనరీ అంతా పక్కకైతే తీసి ప్రెసెంట్ లిఫ్టింగ్ అంటే ఒక లిఫ్టింగ్ క్రేన్ అయితే పెట్టారు. ఆ క్రేన్ ద్వారా ఏంటంటే లోపల ఇంటీరియర్ గా పనులు అయితే చేస్తున్నారు. అలాగే ఈ ఇంటికి చుట్టూతర కాంపౌండ్ వాల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. భారీ ఎత్తున కాంపౌండ్ వాల్ అయితే నిర్మిస్తున్నారు, చాలా పెద్దదన్నమాట. ఈ ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి లోపల ఇంటీరియర్ గా పిల్లర్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ ప్రాంతం మొత్తం సందడి సందడిగా అయితే కనిపిస్తుంది. అలాగే ఈ ఈ సిక్స్ రోడ్డుకు సంబంధించిన పనులు వచ్చేసి N ten N nine road మధ్యలో ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా చాలా స్పీడప్ చేశారు. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణానికి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ చూపిస్తాను. అలాగే ఈ సిక్స్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన N ten N nine road మధ్యలో ఎలాంటి పనులు జరుగుతున్నాయో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణం కోసం ఇంతకుముందు ఫైల్ ఫౌండేషన్ మిషనరీ అయితే లోపల ఉండేది. ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోవడంతో ఆ మిషనరీని అంతా తీసేశారు. ప్రెజెంట్ ప్రెజెంట్ లిఫ్టింగ్ టెక్నాలజీ ఉన్న మిషనరీస్ అయితే లోపల పెట్టారు. అంటే లిఫ్టింగ్ చేసే క్రేన్ అలాంటివి అయితే పెట్టారు. ఈ ఇంటి నిర్మాణం జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ ఇంటి చుట్టూ ఒక భారీ ఎత్తున కాంపౌండ్ వాల్ అయితే నిర్మిస్తున్నారు. ప్రెజెంట్ ఆ కాంపౌండ్ వాల్ కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే ఇంటీరియర్ గా పిల్లర్స్ నిర్మాణాని కోసం దానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఈ ఇంటి నిర్మాణం ఎగ్జాక్ట్ గా E six N ten road junction దగ్గర అయితే నిర్మిస్తున్నారు. దీనికన్నా కొంచెం ముందు వెళ్తే ఎన్ టెన్ రోడ్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ లెఫ్ట్ వైపు మీరు చూడొచ్చు, ఇక్కడ లారీలు కానీ అవన్నీ చాలా వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ ఆ ఫైల్ ఫౌండేషన్ మిషనరీస్ కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ మిషనరీస్ ఇంతకు ముందు ఆ ప్లేస్ లో అయితే ఉండి ప్రెసెంట్ ఆ మిషనరీని అంతా తీసేశారు. లోపల చాలా మంది వర్కర్స్ తో ఈ మొత్తం ఏరియా మొత్తం కలకలలాడుతూ అయితే ఉంది. ఎప్పటికప్పుడు పనులు అయితే స్పీడప్ చేశారు. అలాగే ఇక్కడ ఈ సిక్స్ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా స్పీడప్ చేశారు. ఈ సిక్స్ రోడ్డుకు సంబంధించిన పనులు వచ్చేసి N ten N nine road మధ్యలో అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. మెయిన్ గా సైడ్ వైపు ఉన్న ఈ రో ఈ రోడ్డు వైపు అంతా ఒక డక్టుల నిర్మాణం కోసం ఆ రోడ్డు మొత్తాన్ని అయితే తవ్వుతున్నారు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కానీ లెఫ్ట్ సైడ్ వైపు కానీ రెండు వైపులా ఈ డక్టులు అయితే నిర్మిస్తున్నారు.
ఆహ్, ఈ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి మల్కాపురం నుండి అనంతవరం వరకు తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్‌వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ కా కాంట్రాక్ట్ దక్కించుకున్నారు మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో. అలాగే ఈ ఎన్ టెన్ రోడ్డు ఏదైతే ఉందో ఆ ఎన్ టెన్ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా ప్రెజెంట్ రీసెంట్‌గానే స్టార్ట్ అయినాయి. ఎన్ టెన్ రోడ్డు పదహారు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం ఎలా జరుగుతుందో. ముందుగా ఏంటంటే ఆ ప్లాట్‌ఫామ్ మొత్తం ఏం తవ్వేసిన తర్వాత ఇసుక లాంటిది పోసి ఒక ప్లాట్‌ఫామ్ లాగా ఏర్పాటు చేస్తున్నారు కాంక్రీట్‌తో. ఆ కాంక్రీట్‌తో ప్లాట్‌ఫామ్ ఏర్పాటు చేసిన తర్వాత ఐరన్ రాడ్స్ పెట్టి ఒక డక్ట్ అయితే నే- ఇ- ఆహ్, ఏర్పాటు చేస్తున్నారు. ఆ డక్ట్ ఏంటంటే అంటే వేస్ట్ వాటర్ వెళ్ళడానికి ఒక పైప్ లైన్ డక్ట్ ఉండిద్ది. అలాగే మంచినీటి పైప్ లైన్ పైప్ లైన్స్ అయితే దాని పక్కనే ఉంటాయి. అలాగే ఐసిటీ పైప్ డక్ట్స్ కూడా ఉంటాయి. ఇయన్నీ సైడ్ వైపు అయితే డక్ట్స్ నిర్మిస్తారు. స్టోమ్ వాటర్ క్యాచ్ పిట్‌కి సంబంధించిన డక్ట్స్ అంటే వర్షపు నీరు ఏదైతే వ- వర్షపు నీరు వస్తుందో వర్షపు నీరు వచ్చిన వర్షపు నీరు వేస్ట్ అవ్వకుండా ఈ డక్టుల ద్వారా స్టోరేజ్ చేయడానికి కూడా ఈ ఇలాంటి డక్టులు అయితే బాగా ఉపయోగపడతాయి. ఈ రోడ్డనే కాకుండా Amaravati లో అన్ని రోడ్ల పనులైతే స్టార్ట్ అయిపోయి ఇలా డక్టులు నిర్మిస్తున్నారు ముందుగానే. వర్షాకాలం వచ్చేలోపు ఈ యూటిలిటీ బక్ డక్ట్స్ అన్ని నిర్మించేస్తే ఏంటంటే తర్వాత రోడ్డుకు సంబంధించిన పనులైతే చేయొచ్చు. అందుకనే ముందుగా ఈ యూటిలిటీ డక్ట్స్‌కి సంబంధించిన వర్క్స్ అయితే స్పీడప్ చేశారు. మళ్ళీ ఈ ప్రాంతం మొత్తం తవ్విన తర్వాత వర్షాకాలం టైంలో మళ్ళీ వర్షపు నీరు లోపల చేరిందనుకోండి, మళ్ళీ అది డీవాటర్ చేయాల్సి ఉంటుంది. అందుకనే ముందుగా ఇలాంటి వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. అలాగే ఏంటంటే ప్లాన్ ప్రకారం ముందుగా యూటిలిటీ డక్ట్స్ నిర్మిస్తే ఏంటంటే రోడ్డు దాని పైనే రోడ్డు నిర్మాణం అయితే చేస్తారు. ఈ రోడ్డు నిర్మాణం కోసం ఆల్రెడీ కంకర చిప్స్ అయన్నీ వేసి క్యూరింగ్ అయితే చేస్తున్నారు. అంటే వాటర్‌తో క్యూరింగ్ చేయడం వల్ల ఇంకా స్ట్రాంగ్‌గా అయితే ఉంటాయి ఈ రోడ్లన్నీ. ఈ సైడ్ వైపు ఈ వీటికి సంబంధించిన పనులు కూడా ఒక పక్క చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ అమరా Amaravati లో ఈ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణం వచ్చేసి ఎస్ఆర్ఆర్ ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి ఆర్వీఆర్ అనే కా- కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు మధ్యలో చాలా వరకు చాలా హైట్ వరకు కంకర చిప్స్ అంతా వేసి క్యూరింగ్ అయితే చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వాటరింగ్ చేయడం వల్ల ఏంటంటే అదంతా ఇంకిపోయి వాటర్ అంతా స్ట్రాంగ్ అయితే తయారైద్ది ఇదంతా. దానిపైన ఇంకా తార్ రోడ్ వేస్తే ఇంకా స్- ఆహ్, ఇంకా స్ట్రాంగ్ అయితే ఉంటుంది రోడ్డు.
ఈ సిబిఎన్ గారి ఇంటి నిర్మాణం వచ్చేసి సచివాలయంకి బ్యాక్ సైడ్ వైపు ఉన్న N ten N ten N nine road ఉండిద్ది. దాని ప- వెనకాల ఇంకా ఎన్ టెన్ రోడ్డు ఉండిద్ది. ఎన్ టెన్ రోడ్డు వైపు అయితే జరుగుతుంది. సిబిఎన్ గారికి ఈ సిబిఎన్ గారి ఇంటి నిర్ ఇంటి నిర్మాణానికి ఇంకా కొంచెం ముందుకెళ్తే ఏంటంటే గెస్టెడ్ ఆఫీసర్స్ టవర్స్ ఉంటాయి. అలాగే రైట్ సైడ్ వైపు జడ్జెస్ బంగ్లాసు, ఇంకా హైకోర్టు అవన్నీ ఉంటాయి. సిబిఎన్ గారి ఇంటి నిర్మాణంతో పాటు ఈ రోడ్డు నిర్మాణం కూడా చాలా స్పీడ్గా అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.